నమస్తే, మీ పేరు?
కోటయ్య.
ఏం చేస్తుంటారు మీరు?
మేము కాయలు బండి అండి, చిన్న చిన్న నెట్టుడు బళ్ళు వ్యాపారం.
ఏంటి ఎలా ఉంది వ్యాపార పరంగా ఈరోజు మీకు?
మామూలుగా రకంగా ఉంటుందండి నార్మల్గా. అది
మరి 2 నెలల్లోనే ఎలక్షన్ ఉంది కదా, ఏంటి ఎలా ఉంటుంది ఈసారి?
ఉంది. ఎలా ఉంటుందంటే మరి టీడీపీకి జనసేన కలిసిపోద్ది కదండి, మామూలుగా వాళ్ళకే రావచ్చు చాలా సీట్లు,
వాళ్ళకి అవకాశం ఉందంటారా పొత్తుగా?
వాళ్ళకే దాదాపుగా అవకాశం ఉందండి. మూడు పార్టీల మీద కనీసం 160 170 దాకా రావచ్చు సీట్లు, గ్యారెంటీగా వస్తాయని మాకు ఆలోచన.
160 170 దాకా రావచ్చు. అంటే ఏ విధంగా చెప్పగలుగుతున్నారు ఇలా మీరు?
ఏ విధంగా అంటే ఇక్కడ వీళ్ళ అరాచకాలు, ఆగడాలు, కదిలిస్తే జైళ్ళు, జెండా పట్టుకున్నవాడిని ఏదో తప్పుడు కేసులు పెట్టేది ఇది చేస్తున్నారు. అందువల్ల చాలామంది జనాలకి ఇబ్బందికరంగా ఉంది. పైగానే ఈ భోజనాల్లో ఎన్టీఆర్ గారు పెట్టారు చూడండి, 5 రూపాయల భోజనం ఎత్తేయటం లేబర్కి చాలా ఇబ్బందిగా ఉంది.
అవును.
అది మెయిన్ పాయింట్. రాజధాని ఒకటి ప్రాబ్లం, ఇవన్నీ ప్రాబ్లం ఉన్నాయండి. అందువల్ల ఈ జనసేన, టీడీపీ, బీజేపీ వచ్చే సూచనలాగా అనుకుంటున్నాం.
ఏంటి బాబు మళ్ళీ వీళ్ళు గెలిస్తే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తారంటారా?
చేస్తారు కంపల్సరీగా. చంద్రబాబు లోకేష్ గారు చెప్తున్నారు కదా, మేము వస్తే మొత్తం మళ్ళీ రిపేర్ చేపిస్తామంటున్నారు అన్న క్యాంటీన్లు. ఇప్పటికే కొన్నిసార్లు సొంత ఖర్చులు పెట్టుకుని కొంతమంది చేస్తున్నారు.
అవును.
అది
ఏంటి బాబు అసలు ఎలా అనిపించింది ఈయన పరిపాలన మీకు?
మాకైతే ఇదిగా లేదండి, పెద్ద ఇష్టంగా లేదు అది. కానీ జెండా మోసిన వాడిని అంతంటే ఏముంది అట్లా.
మీకు ఎన్ని సంవత్సరాలు బాబాయ్ అసలు?
మాకు 65 70 దాకా ఉంటాయండి.
70 సంవత్సరాలు. అసలు మీ 70 సంవత్సరాల కాలంలో ఎంతమంది ముఖ్యమంత్రులు చూశారు? ఈ ముఖ్యమంత్రి పరిపాలన ఎవరిదన్నా అనిపించింది మీకు ఆ గతంలో?
లేదు అసలు ఈ ముఖ్యమంత్రి అంత దుర్బధగా లేదండి అసలు. కదిలితే అసలు స్టేజీ మీద ఒక ఎమ్మెల్యేలు ఎంపీలు మాట్లాడే మాటలు కాదండి అవి.
అవును.
ఆ బూతులు అసలు ఏ ముఖ్యమంత్రి అట్లా బూతులు వాడల. ఒక ముఖ్యమంత్రి కానీ ఒక ప్రజానాయకుడు అన్నాడు ఎవడైనా సరే బూతులుగా మాట్లాడట్లే అసలు.
అవును. గతంలో ఎప్పుడైనా ఇలాంటి రాజకీయాలు చూసారా?
ఇట్లా అంటే ఎప్పుడు ఎరిగినా చూడలేదండి నేను. నాకు తెలిసి నాకు ఎన్టీఆర్ కాడ నుంచి చూస్తున్నాం కదా, కనీసం రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు కానీ అతను కూడా బాగానే చేశారు, అంత దౌర్భాగ్యతగా చేయలే.
అవును.
అది
ఏంటి అసలు మరి రాజశేఖర రెడ్డి గారి పాలన వస్తుందని కదా ఈయనకు ఒక అవకాశం ఇచ్చారు. అసలు ఆయన పాలనకి ఈయన పాలనకి తేడా ఏం గమనించారు?
అసలు ఆయనకి ఈయనకు సంబంధమే లేదండి. ఆయన వేరు ఈయన వేరు. పేరు రాజశేఖర రెడ్డి పెట్టుకున్నాడు కానీ అసలు అసలు సంబంధమే లేదు ఆయనకి ఈయనకి లేదు.
ఏంటి అసలు ఎంత వ్యతిరేకత ఎందుకు వచ్చేసింది అంటారు జగన్ గారి మీద? సంక్షేమ కార్యక్రమాలు కూడా మేము చేస్తున్నామని చెప్పి మాట్లాడుతున్నారు కదా ఒకవైపు.
ఏం చేశారండి? ఏం చేశారు సంక్షేమ పథకాలు? ఇప్పుడు ఈ పిల్లలకి డబ్బులు వేస్తారు, తల్లి అయ్యలేదా?
అవును.
మరి ఇంకా చాలా సంక్షేమ ఊరికి డబ్బులు ఇవ్వటమే కానండి, ఈ చేత్తో ఇస్తారు ఈ చేత్తో లాగుతున్నారు, అట్లా జరుగుతుంది.
అంటే ఎలా ఉన్నాయి రేట్లు ఈరోజు?
ఇవాళ రేట్లైనా కరెంటు బిల్లు పెరిగిపోయా, ప్రతి ఒక్కదానికి రేట్లు పెరిగిపోయినాయి కదండి.
అది మరి కరెంటు బిల్లు ఎన్నిసార్లు పెంచండి. ఇప్పుడు మద్యం నిషేధం అన్నాడు, ఏమన్నా ఉందండి? ప్రతి ఊరికి 4 బజార్లు ఉన్నాయి, బంకుల్లో పెట్టుకొని అమ్మిస్తున్నారు.
మరి మద్యపాన నిషేధం చేస్తానన్నారు కదా, దిశ ఏమన్నా ప్రభుత్వం అడుగులు వేస్తుందా ఈ 4 సంవత్సరాల కాలంలో?
వాళ్ళు వీళ్ళు మద్యపాన నిషేధం చేస్తామంటలేదు వీళ్ళు, లేదు సరే మామూలుగా సాగిస్తుంటారు వాళ్ళు అంతే.
అవును. అంటే వాళ్ళు చేస్తానన్నారు కదా,
వాళ్ళు చేయలేదు కదండి, మద్యపాన నిషేధం చేయలేదుగా. అది
అసలు చేయగలరంటారు ఎవరన్నా అధికారంలోకి వస్తే? మద్యపానాన్ని ఆపేస్తే రాష్ట్రం పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అంటారు?
అసలు ఆపేస్తే ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఒకసారి ఆపేసిండు, ఆపేసినప్పుడు చాలా నష్టపోయారు జనం. అందుకని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, కొంతవరకు నష్టం పడుద్దండి, వాళ్ళు మళ్ళీ అమలు చేశారు. కానీ ఇంత అరాచకంగా అమలు చేయలేరు.
ఏంటి మరి టీడీపీ జనసేన బీజేపీ పొత్తుని పూర్తి స్థాయిలో ప్రజలు స్వాగతిస్తున్నారా గ్రామాల్లో?
గ్రామాల్లో ఎక్కడ ఏ ఏరియాలో పెట్టినా స్వాగతిస్తున్నారండి, ప్రతి ఒక్క నియోజకవర్గంలో స్వాగతిస్తున్నారు.
గెలుస్తారంటారు అయితే ఖచ్చితంగా?
30 నుంచి 60 దాకా, 130 160 దాకా వస్తాయి.